హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కృషి ఈ టెర్రస్ పైన ఒంటరిగా కాళ్ళు ముడుచుకొని కూర్చొని వేలికి ఉన్న రింగ్ని బాధగా ఆశ్చర్యంగా చూస్తుండగా తన మీద ఎవరిదో నీడపడటంతో తలెత్తి చూసిన తనకి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయింది. బాబా అంటూ లేచి నించుంది. సామ్రాట్ నైట్ ప్యాంట్ పాకెట్లో చేతులు పెట్టుకుని తన్నే చూశాడు. అతను మామూలుగా చూస్తున్నట్టు అనిపిస్తున్న ఆ చూపులో తెలుస్తుంది తన మీద కోపం. భయంగా అతని వైపు చూడలేక తలదించేసింది. ఏంటి నీ చేతికి ఆ ఉంగరం ఎలా వచ్చింది అని ఆలోచిస్తున్నావా అని కన్నింగా అడిగాడు. అతని మాటకే ఆశ్చర్యపోయింది. ఏంటి బావా నువ్వంటుంది? అంటే ఈ రింగ్ నువ్వే పెట్టావా? అది కూడా తెలిసే పెట్టావా అని సందేహంగా చూస్తూ ఒకంత షాకింగ్గానే అడిగింది. డౌటా? నేనే ఆ రింగ్ పెట్టింది అని నాకు తెలుసు అన్నాడు కేర్లెస్గా. తెలుసా? తెలిసి ఎందుకు నాకు రింగ్ పెట్టావు? మరి నిషికి కూడా రింగ్ పెట్టావు కదా, నిషిని పెళ్లి చేసుకోబోతూ నాకు రింగ్ పెట్టడం ఏంటి అసలు అంది అయోమయంగా. Because నువ్వంటే నాకు కోపం కాబట్టి ఆ కోపంతోనే నీకు రింగ్ పెట్టాను అన్నాడు కోపంగా. ఎందుకు బావా నేనంటే అంత కోపం అంది అతని మాటలకి బాధగా. ఎందుకో నీకు తెలీదా అని అరిచాడు. కానీ మరీ ఎక్కువగా కాదు. ఖుషీకి తెలుసు తను చేసిన పని వల్లే సామ్రాట్ కోపంగా ఉన్నాడని. కానీ ఇప్పుడు తను ఏం చేయలేని పరిస్థితి. నా మీద అంత కోపం ఉంటే నన్ను పనిష్ చేయాలి, కానీ ఇలా రింగ్ పెట్టడం ఏంటి బావా? నిన్ను పనిష్ చేయడానికి నీకు నేనేమవుతానని నువ్వు బాధపడాలని నేను ఆ రింగ్ పెట్టాను. అయినా మధ్యలో వదిలేసే నీలాంటి వాళ్ళ కోసం ఆ రింగ్ వాల్యూ పోగొట్టలేను. అయినా చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకున్న నీకు వాల్యూస్ ఎమోషన్స్ ఏం తెలుస్తాయిలే, ముందు ఆ రింగ్ తిరిగిచ్చేసేయ్. ఆ మాటకి సూటిగా తన మనసుకి తగిలింది. జీవం లేని నవ్వు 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 నవ్వుతూ నీ మీద ఇష్టంతో నేనేం దీన్ని ఉంచుకోలేదు. ఇది నీకు తెలిసి పెట్టావా లేక తెలియక పెట్టావా అన్న కన్ఫ్యూజన్లో ఉండటం వల్ల తీయలేదు. నా మీద నీకు ఇంత కోపంగా ఉన్నప్పుడు నీకు దూరంగా ఉండటమే మంచిది. నన్ను ఇంత తక్కువ చేసి మాట్లాడతావని ఎప్పుడూ అనుకోలేదు బావా అని కోపంగా తన వేలికి ఉన్న రింగ్ తీసి ఇవ్వబోతుంది. దాన్ని సామ్రాట్ తీసుకోకుండా నువ్వు పెట్టుకున్నది నాకెందుకు, నువ్వు ముట్టుకుంది కూడా నేను తీసుకోను, దానం ఇచ్చాను అనుకుంటాను, నువ్వే ఉంచుకో అన్నాడు పొగరుగా. ఎప్పుడూ తనతో అలా మాట్లాడని సామ్రాట్ అంత ఇదిగా మాట్లాడుతుంటే బాధ కోపం వస్తున్నాయి. నువ్వు దానం ఇస్తే నేను తీసుకోవాలా? నేను ఇంకా అంత దిగజారిపోలేదు. కానీ ఒకటి మాత్రం అర్థమైంది, ఈ మాటలతో నీకు నా మీద ఎలాంటి అభిప్రాయం ఉందో అర్థమైంది. చాలా thanks బావా, చాలా మంచి గిఫ్ట్ ఇచ్చావు అంది కోపం బాధ కలిపి.
గుడ్, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు కాబట్టి ఇక నుండైనా నాకు డిస్టెన్స్ మెయింటెనెన్స్ చేస్తే మంచిది అని యాటిట్యూడ్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఖుషి ఏడుస్తూ కింద కూర్చుని మోకాళ్ళ చుట్టూ చేతులు వేసి కన్నీళ్లు పెట్టుకుంది మౌనంగా. ఎందుకు బావా నా మీద ఇంత ద్వేషం పెంచుకున్నావు? నేనంటే అంత చులకనయ్యానా నీకు కూడా? నువ్వు ఎప్పుడూ అంత తక్కువ చేసి మాట్లాడలేదు. చిన్నప్పుడు నన్ను నేను తక్కువ చేసి మాట్లాడుకున్నా ఒప్పుకోకపోయేవాడివి. అలాంటిది ఇప్పుడు అలా ఎలా మాట్లాడగలిగావు అనుకుంటూ గతంలోకి వెళ్ళింది. ఇంట్లో ఖుషి తన పేరెంట్స్ అయిన కవిత రాఘవలతో చాలా సంతోషంగా ఉండేది. వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటూనే వాళ్ళతో కలిసి చాలా అల్లరి చేసేది. కానీ సడన్గా రాఘవ గారికి అనారోగ్యం వల్ల చనిపోవడంతో ఖుషిని చూసుకుంటూ భర్త మీద దిగులు పెట్టుకుని తన తల్లి కూడా చనిపోయింది. ఎప్పుడెప్పుడు అన్న ఆస్తిని కొట్టేద్దామా అని చూస్తున్న రాఘవ గారి తమ్ముడు వెంకట్, చెల్లి మల్లికకి ఇద్దరు చనిపోవడంతో ఆ అవకాశాన్ని చేజిక్కించుకొని చిన్నపిల్ల అని కూడా చూడకుండా ఖుషిని ఆ ఇంట్లో నుండి గెంటేసి వాళ్ళు చేరారు. ఇంట్లో ఒక్కతే ఉంటుందేమో, భయపడుతుందేమో అని మేనకోడలి కోసం వచ్చిన సుదర్శన్ గారికి తన్ని బయటికి గెంటేయడం చూసి చేరదీశారు ఆయన. సుదర్శన్ గారి కి రాఘవ గారు అనారోగ్యంగా ఉన్నప్పుడే తమ్ముడు చెల్లి గురించి వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని ముందే చెప్పారు. ముందు ఆయన ఇంటికి తీసుకెళ్లి ఖుషి అక్కడే ఉంటుందని చెప్పడంతో మీనాక్షి గారు కూడా దానికి ఒప్పుకున్నారు. అంతేకాకుండా ఖుషిని తన తల్లిలాగే చూసుకునేవారు. తర్వాత లాయర్ ద్వారా తన ఆస్తిని వాళ్ళ చేతుల్లో పడకుండా ఖుషిదే హక్కు అన్నట్టు రాయించారు. కానీ 18 సంవత్సరాల తర్వాత ఖుషికి ఆ ఆస్తిపై అధికారం వస్తుందని అప్పటి వరకు తనకి గార్డియన్గా సుదర్శన్ గారే ఉన్నారు. పైన ఆకాశం మబ్బులు పట్టి ఉరుముతుంటే ఆ శబ్దానికి తేరుకొని చుట్టూ చూస్తుంది. తను ఇంకా టెర్రస్ పైనే ఉందని గమనించి తన రూమ్కి వెళ్ళింది. తన చేతిలో ఉన్న రింగ్ని చూసి దాన్ని లాకర్లో పెట్టగానే తన భుజంపై ఎవరిదో చేయి పడింది. కంగారుగా వెనక్కి తిరిగి చూసేసరికి నిషి కనిపించింది. నిషి రింగ్ చూసిందా? చూస్తే ఎక్కడిది అని అడిగితే ఏం చెప్పాలి అనుకుంటూనే తన వైపు చూసింది. ఏం చేస్తున్నావే, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది. ఆ మాటకి రిలాక్స్గా అనిపించింది. అది టెర్రస్ పైన చల్లగాలి వస్తుంటే వెళ్ళాను. నువ్వు రూమ్లో లేవు, ఎక్కడికి వెళ్ళావు అంది టాపిక్ డైవర్ట్ చేయడానికి. ఓ అదా, ఇందాక నేను బాబా కలిసి బయటికి వెళ్ళాం కదా, దాని గురించి అత్తయ్యతో మాట్లాడుతున్నాను. ఓహో అని బెడ్ మీదకి వెళ్ళింది. అవునే అని వాళ్ళు ఎక్కడెక్కడ తిరిగారో మొత్తం చెప్తుంది. కానీ అవేం తన చెవికి ఎక్కట్లేదు. తన ఆలోచనలు అన్నీ టెర్రస్ మీద జరిగిన విషయం గురించే ఉన్నాయి. ఎంత డైవర్ట్ అవుదామనుకున్నా అవ్వలేకుంది. ఖుషి అని భుజం కదిపేసరికి తేరుకొని తన వైపు చూస్తుంది. ఏంటే నా పాటికి నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు అస్సలు వినట్లేదు అంది మూతి ముడుస్తూ. అదేం లేదు, కొంచెం అలసిపోయాను, పడుకుంటానని చెప్పి పడుకుని కళ్ళు మూసుకుంది.
ఫస్ట్ డే వర్క్ కదా, అందుకే అలసిపోయినట్టు ఉంది అనుకుని తను కూడా పడుకుని నిద్రలోకి జారుకుంది. మూసిన కనురెప్పల చాటు నుండి కన్నీళ్లు బయటికి రావాలని చూస్తుంటే వాటిని రానివ్వకుండా ఆపడానికి చాలా ట్రై చేసింది ఖుషి. కానీ అవి మాకు స్వేచ్ఛ కావాలి అన్నట్టు కంటి కొనల నుండి బయటికి రావడంతో కళ్ళని గట్టిగా మూసుకుంది అవి రాకుండా. నీ మాట నేను కాదు అన్నానని ఇంత కోపమా బావా నా మీద? ఎందుకు ఇలా మారిపోయావు నువ్వు? లేదు, ఇప్పుడు నేను బావ గురించి ఆలోచించకూడదు. బావ నన్ను అంత తక్కువగా చూస్తాడు అని అస్సలు అనుకోలేదు. అలా ఎలా అనుకోగలవు బావా నువ్వు అనుకుంటూ ఆలోచనతో ఎలాగైనా కళ్ళు మూసుకుని ఎప్పటికో నిద్రపోయింది.